మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణం 2వ వార్డు పాలిటెక్నిక్ ఇందిరమ్మ కాలనీలో జనవరి 29 తారీఖున ఇంటి ప్రహారీ గోడలు కూల్చిన విషయం తెలిసిందే. అట్టి విషయంలో ఈరోజు కుష్ణపల్లి స్వరూపారాణి మాణిక్ దంపతులు ఏఎంసీ ఏరియాలోని ప్రెస్ క్లబ్ ప్రెస్ మీట్ లో వారు మాట్లాడుతూ, మేము గత 20 సంవత్సరాల నుండి మేము ఇందిరమ్మ ఇల్లు కట్టుకొని నివాసం ఉంటున్నామని, మొన్న కూల్చిన స్థలాన్ని కన్నూరి వెంకటేష్ దగ్గర కొనుగోలు చేశామని, అట్టి ఆ స్థలానికి మేము ప్రహారీ గోడ నిర్మాణం చేసే క్రమంలో అక్కడున్న మాజీ కౌన్సిలర్లు చింతపండు శ్రీనివాస్, అఫ్సర్లు వచ్చి మమ్మల్ని 4 లక్షలు ఇవ్వాలని, లేదంటే మీకు ఈ స్థలం దక్కకుండా చేస్తామని పలుమార్లు బెదిరించారన్నారు. మాకు అధికారికంగా అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి, మేము మీకు ఎందుకు డబ్బులు ఇవ్వాలని మేము వాదించగా అది మనసులో పెట్టుకొని మాపై కక్ష సాధింపుగా అధికారుల మా ఇంటి ప్రహారీని అక్రమ కట్టడం అని అధికార బలంతో కూల్చేశారన్నారు. ఇటీ విషయంలో మాకు మద్దతుగా కూల్చవద్దని ఎంఆర్ఓను ప్రాధేయపడ్డ మాజీ చైర్మన్ సూరిబాబు, మాజీ కౌన్సిలర్ అఫ్జల్ మాటలు కూడా వినకుండా కూల్చేశారు. కూల్చడమే కాకుండా సూరిబాబు, అఫ్జల్ పై కేవలం వీళ్ళు మా కోసం మాట్లాడినందుకు వారిపై అక్రమ కేసులు పెట్టారన్నారు.
మాది బెల్లంపల్లి మండలం, మంచిర్యాల జిల్లా. అయితే మేము పాలిటెక్నిక్ కాలేజ్ దగ్గర మేము గత 20 సంవత్సరాల నుండి అక్కడ మేము ఉంటున్నాం. మాకు పిల్లలు ఐదుగురు పిల్లలు. అయితే సరిపోతలే స్థలం అని మేము అనుకుంటే అక్కడ ఒక గుడిసేసి ఉండే, ఎవరిది కన్నూరు వెంకయ్య. అయితే గుడిసేసి ఉంటే ఇది ఖాళీ స్థలం ఉన్నదా అయ్యా అంటే ఇది మాదే అంటే, మాకు మరి మా ఇంటికి దాకున్నది కదా మేము తీసుకుంటాం అని అంటే తీసుకోండి మేము అమ్ముతాం. డిఎస్పి రవికుమార్ను కూడా అడిగినాం, అయ్యా ఈ కన్నూరు వెంకయ్య ఇట్లా అమ్ముతానని అంటాడంటే సరే సరే తీసుకో, నేను ఉన్నా కదా నీకు ఎందుకు, తీసుకో అని అన్నాడు. అయితే 1,20,000కు మేము తీసుకున్నాం ఆ స్థలం. అయితే తీసుకున్న తర్వాత ఇక చాలా రోజులు అట్టి తడకలు కట్టి ఉండే చుట్టూ. అయితే పాములు, తేళ్ళు, అవి జంతువులు, పందులు ఇవన్నీ అచ్చుకుంటే ఇంట్లో చొత్తానే అయితే భయం మాకు, ఎంతో కుడతాయో ఏమో అని భయానికి మేము చాలాసార్లు ఇట్లా పైసలు లేక బాధపడుతున్నాం, కట్టలేకపోతున్నాం. అయితే ఈసారి మేము ఏం చేసినామంటే పైసలు అప్పు తెచ్చినాం. అప్పు తెచ్చి కనీసం 3 లక్షల దాకా అప్పు తెచ్చి ఇక కాంపౌండ్ కట్టుకుందామని, అది కూడా స్టే ఆర్డర్ కూడా తెచ్చినాం. దాంట్లో హైకోర్టు నుండి స్టే ఆర్డర్ తెచ్చి కట్టుకొని మొదలు పెట్టినాం. అందరు వచ్చిండ్రు కూడా, అధికారులు వచ్చిండ్రు, చూసిండ్రు, లేదు వీళ్ళ దగ్గర అన్నీ ఉన్నాయి కాగితాలు, అట్లా అని ఏం లేదు కట్టుకొని అంటే ఇక మేము ఇక వీళ్ళు అట్టుగానే ఉంటారు కదా ఇక ఎందుకు ఇక అని మేము మొత్తం కట్టుకున్నాం. కట్టుకున్న తర్వాత ఇక మరి వీళ్ళు ఏం ప్లాన్ చేసిండ్రో తెలియదు. కట్టేదాకానేమో ఏ ప్లాన్ చేయలేదు, మరి పడగొడదామా ఏం చేద్దామా అన్నట్టు కూడా ఏది మాకు డౌట్ కానీయలే. తర్వాత వాళ్ళు మమ్మలను కట్టిన తర్వాత ఒక లెటర్ పంపిండ్రు, లెటర్ పంపిండ్రు. అయితే ఇక ఇది మొత్తం కట్టుడైంది, సున్నమేసుడైంది, గేట్లు పెట్టినాం, అన్నీ పెట్టినాం. పెట్టిన తర్వాత ఇక వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా బెదిరించుడు షురు చేసిండ్రు. మళ్ళీ తర్వాత చింతపండు సీను, అందులో ఆ చింతపండు సీను కూడా మాకు ఏదన్నా ఇస్తేనే మేము కట్టనిస్తాం, లేకుండా నీకు కట్టనీయం, ఏమనుకున్నావు, నీకు తెలుసు కదా మా సంగతి, ఏమనుకుంటున్నావు అట్లా అని. మళ్ళీ కొందరు ఆయనతో స్నేహితులు కూడా చాలా మంది ఉన్నారు ఆ చింతపండు సీనుకు ఆ ఏరియాలో. ఇక మళ్ళీ ఆడోళ్ళని కూడా అటు ఇటు వాళ్ళకు నచ్చజెప్పి ఈ బోగసులు, ఈ కరెక్ట్ కాగితాలు కావు వీళ్ళవి, వీళ్ళు తీసుకోలేదు అని మమ్మల్ని అట్టిగానన్నా బదనాం చేసుకుంటా మేము తీసుకున్న భూమి అట్టిగా కేటాయించుకున్నట్టు వాళ్ళు ఏం చేసిండ్రంటే మా నక్షలో ఉన్నది మేము చూపెడతాం అట్టిట్లా అని ఏందేందో చెప్పుకుంటా వాళ్ళు అసలు అంటే మేము తీసుకున్న భూమిని వాళ్ళు అసలు వాళ్ళు ఏదన్నా చేసి అమ్ముకుందాం డబ్బుల కోసం, ఆ డబ్బులు ఇస్తేనే మేము కట్టనిస్తాం, లేకుంటే మేము కట్టనీయం డబ్బులు ఇవ్వకుంటే అని అన్నారు. అన్న తర్వాత ఇక అయ్యా కానీ డబ్బులు మాతోటి కావు, ఎటు చేసి దాన్ని కావు అని అంటే లేలే మేము కట్టనీయం అసలే అని ఇక ఆఖరికి అది మమ్మల్ని బెదిరించి అట్లా అఫ్సర్ కూడా ఆయనను కూడా అడిగినాం మేము. కానీ ఏ నేను అడగలేదా అని ఒకరు, నేను అడగలేదా అని ఒకరు, ఒకరి మీద ఒకరు దొబ్బుకుంటా మమ్మలను బేజారు చేసుకుంటా బెదిరించుకుంటా అయితే కూలగొడతాం మేము కట్టనీయం అని ఇట్లా బెదిరించుకుంటా మమ్మల్ని మేము చాలా మా డబ్బుల గురించి కూడా అడిగిండ్రు. డబ్బులు అడిగిండ్రు కానీ ఇక ఆయన 4 లక్షలు అడిగిండ్రు ఎవరు చింతపండు సీను. తర్వాత ఇప్పుడు అఫ్సర్ కూడా మమ్మల్ని ఇవ్వాలి, ఇంత అంత ఇవ్వకుంటే మాకు కలవది అది అని అన్నాడు. అంటే ఇక లేదు లేదు మాతోటి కాదయ్యా, మేము తీసుకున్న జాగా కదా మేము ఎందుకు ఇస్తామని అంటే ఇక వాళ్ళు అక్కడ వాళ్ళందరినీ ఎగేసుకొని మా మీదికి అబద్ధ సాక్ష్యాలు చెప్పుకుంటా వీళ్ళు తీసుకోలేదు, అంత బోగసే, ఆ హైకోర్టు ఆర్డర్ కూడా బోగసే, అన్నీ బోగసే అని చెప్పి వాళ్ళు మమ్మలను చాలా బెదిరించుకుంటా ఇది చేసి ఆఖరికి అధికారులకు చెప్పి ఎంఆర్ఓ మేడంకు చెప్పి వాళ్ళ వీళ్ళకి చెప్పి అవి వెంటనే మన పడగొట్టే ప్రయత్నం చేసి మేము ఇక 4-4 లక్షలు వాళ్ళు అడిగారు కాబట్టి ఇంత రకం మేము ఇయ్యలేమని మేము ఈ ప్రయాసపడి మేము ఎట్లా చేసే కట్టుకున్నాం కదా అని అంటే వాళ్ళు బెదిరించారు. ఎటు చేసి మేము కూలగొడతాం మీరు ఇవ్వకుంటే ఇది తప్పకుండా అవుతుందని అన్నారు. అన్న వల్ల ఇక మమ్మల్ని దయదాల్చి పాపం వాళ్ళు ఎవరు సూరిబాబును అఫ్జల్ వాళ్ళు అయ్యో గంత అన్యాయం జరుగుతుంది ఆడ ఎట్లా అని వాళ్ళు అట్లా ఏందో మరి ఎట్లా వచ్చిందో తెలియదు కానీ వాళ్ళు చూసి ఆ ఏరియాకి వచ్చిండ్రు. వాళ్ళు వచ్చిన తర్వాత పాపం వాళ్ళు ఏదో 4 రోజులు సమయం అడుగుతారు కదా, అంత వృద్ధుడు గంత కింద వర్రుతాండు, గ్యాస్ నూనె పోసుకుంటాండు, మళ్ళీ తర్వాత మట్టి పోసుకుంటాండు మీద, గంత మమ్మలను చూసి ఆయన దయదాల్చిండు. ఎవరు? సూరిబాబును అఫ్జల్ దయదాల్చి ఆ మేడంను అడిగిండు, అమ్మ ఎటు చేసి ఆయనకు 4 రోజులు టైం ఇయ్యరాదమ్మ, గంతగానం అడుగుతాండ్రు, ఏదో మర్డర్ చేసిండా ఏం చేసిండు ఆయన పాపం, ఇంతగానం ఈ సమయం ఇయ్యలేకపోతారు మీరంటే ఇక అధికారులు అందరినీ పిలిపించి ఈ పడగొట్టే కార్యక్రమం చేసిండయ్యా. ఇక మేము బాధపడుతున్నాం చాలా, మేము మా బిడ్డలు మేము కుంగిపోతున్నాం అయ్యా, మేము చాలా కుంగిపోయినాం. మేము సత్తనని కూడా చెప్పినాము, ఏమేమో చెప్పినా కానీ మమ్మల్ని ఎవ్వరు కనకరించలే. పాపం వాళ్ళ మీద అట్టిగానన్న కేసులు పెట్టిండ్రు సూరిబాబు అఫ్జల్ మీద. ఆ కేసులు పెట్టకుండా దయచేసి వాళ్ళను ఏదో మమ్మల్ని ఏదో మాట్లాడుతానని వచ్చినందుకు వాళ్ళని ఇరికిచ్చి మాకు ఎవ్వరు సాయం చేస్తే వాళ్ళని ఇరికియాలని ప్రయత్నం చేస్తాను ఎవరు. అందుకే వాళ్ళు అత్తలేరు ఎవరంటే చాలా మంది ఉన్నారు మాకు సాయం చేస్తారు కానీ ఇక అందరికీ చెప్పేస్తారు, అందరినీ బెదిరిస్తారు, ఇట్లా రావద్దు చేయొద్దు అని అంటారు. అందుకే మేము ఇక మాకు ఎవరు అత్తలేరు కాబట్టి వాళ్ళ అధికారులు కాబట్టి కొంచెం వచ్చి మా కోసం సపోర్ట్ పలికినందుకు వాళ్ళ పేర్లు ఇచ్చి వాళ్ళను అన్యాయంగా వాళ్ళను కేసులో ఇరికిస్తాను సూరిబాబును వాళ్ళ అఫ్జల్ను. ఇది న్యాయం కాదు ఎవరికి, ఎందుకంటే ఏదో మేము దళితులం కదా అని ఏదో న్యాయం కొంచెం న్యాయం చేద్దాం మాట్లాడతాం వచ్చినందుకే గిట్ల పని చేసిర్రు వాళ్ళు. దయచేసి మాకు న్యాయం చేయాలి. అందుకే.
అక్కడ 20 సంవత్సరాల నుండి ఉంటా ఉన్నాము. రెండే రూములు కట్టుకొని మాకు సరిపోక ఎంతో ఇబ్బందుల పాలై మేము ఉంటూ ఉంటూ ఉండంగా ఎప్పటికి వచ్చుడు పాములు తేళ్ళు ఏది పడితే అదే వచ్చుడు. మాకెంతో భయంతో బాధతోని మేము ఉంటా ఉంటే అంత కష్టంలో ఉన్నా కూడా ఎట్లా ఎట్లా అని మేము ఇప్పుడు కట్టుకుంటా ఉంటే అప్పులు చేసుకుంటా కట్టుకుంటా ఉంటే చింతపండు సీన్ వచ్చి నాకు 4 లక్షలు కావాలి ఒట్టిగా ఎట్లా కట్టుకుంటారని ఆయన బెదిరించిపోతాడు. పునాది వేసుకుంటే కూలగొట్టిండు. మళ్ళా పునాది వేసుకుంటే అప్సర్ వచ్చి నాకు నువ్వు 4 లక్షలు ఇస్తేనే కట్టనిస్తా, లేకుంటే లేదు, ఇది 12 లక్షలకు అమ్మే భూమి, నువ్వు ఎట్లా కట్టుకుంటాను అని ఎన్నోసార్లు వచ్చి గొడవ పెట్టి తిట్టి హింసించిపోయిండు. అరుణ్ వచ్చి నాకు ఓట్లు పడాయి, మీరు ఇది కట్టుకుంటే నాకు ఓట్లు పడాయి, నాకు ఓట్లు కావాలంటే మీరు ఇది కట్టద్దని ఆయన కూడా అని అధికారులను తీసుకొచ్చి మేము కట్టుకున్నది కూలగొట్టి హింసించిపోయిండు మమ్మల్ని.